పులుపు చావదు అన్నట్లు సంవత్సరాలు మారాలి, న్యూ ఇయర్లు కావాలి, సెలబ్రేషన్ మాత్రం చేసుకోవాలి. కానీ వయసు మీద పడే కొద్ది మాత్రం అదొక రకమైన భయం వచ్చేస్తుంది. ఏ అక్క వయసు మీద అంత మోజా అని అంటారేమో, కాదండి. ఇరవై సంవత్సరాలప్పుడు నా బాడీ ఒకలాగా ఉండేది. ఇప్పుడు తిప్పు కొడితే పాతికేళ్ళు వచ్చే ఈ పాతికేళ్లకే నొప్పులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇక రాను రాను ఏమొస్తాయిరా బాబు అన్న భయం కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు జనరేషన్లో ఆడవాళ్ళకి ఆపరేషన్లు అయ్యి, లేదంటే పాతికేళ్లకి ఇద్దరు పిల్లలు పుట్టేసి పిల్లలు లేకుండా ఆపరేషన్లు అయిపోవడం, అలాగే లేడీసే కాదు జెంట్స్ కూడా చాలా రకాల ప్రాబ్లమ్సే వచ్చేస్తూ ఉన్నాయి కదా. సో ఏంటో ఇప్పుడు పరిస్థితులు అలాగా మారిపోయినాయి. మొత్తానికి ఇక్కడైతే ఇంట్లో పాలు అయితే విరిగిపోయినండి. ఆ విరిగిపోయిన పాలతో ఇక్కడైతే రసగుల్లా చేసేస్తున్నా. ఇదే న్యూ ఇయర్ స్వీట్ స్వీట్ అనమాట. మీలో ఎంతమందికి ఇది అంటే ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బట్ అయితే ఇది టూ are three days మాత్రమే ఉంటుంది, తర్వాత అయితే స్మెల్ వచ్చేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ మనకు షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు బెల్లం సిరప్లో వేసేసి, ఎందుకంటే ఇదే గులాబ్ జాము మైదా పిండి అట్లా ఏం కాదు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటాను, బాయ్ బాయ్.